నమస్తే అండి, welcome to Lucky Indira YouTube channel. TET DSC కోసం 6th class semester 1 social bits అయితే ఈరోజు నేర్చుకుందామండి. చిత్తుపటంలో ఉండేవి ఏవి? స్కేలు, దిక్కులు, చిహ్నాలు, ఏది కాదు. ముందుగా చిత్తుపటం అంటే ఏదో తెలుసుకుందామండి. చిత్తు చిత్రం అనేది ముఖ్యంగా స్కేలు ఉపయోగించకుండా గుర్తు ఉన్నదాన్ని బట్టి, అంటే మన స్మృతిని బట్టి అప్పటికప్పుడు పరిశీలించి గీసేదాన్నే చిత్తుపటం అంటారండి. కాబట్టి ఈ చిత్తుపటానికి మనకి ఏది అవసరం లేదండి. మన స్మృతిని బట్టి మనము ఈ బొమ్మని ఏ విధంగా అయితే మనము గీస్తున్నాము అనే దానికోసం అయితేనండి ఇది చిత్తుపటము. వీటికి స్కేలు, దిక్కులు, చిహ్నాలు ఇవన్నీ ఏమీ అవసరం లేదండి. ఓకే, దీనికైతే ఆన్సర్ అయితే ఏది కాదండి. ఓకే, నెక్స్ట్ వన్, ఈ గుర్తు దేనికి ఉపయోగిస్తారు? ఈ గుర్తు కచ్చా రోడ్ అండి ఇది. ఓకే అండి. భౌతిక పటాలలో పీఠభూములకు ఉపయోగించే రంగు. భౌతిక పటాలలో పీఠభూములకు ఉపయోగించే రంగు. ఆప్షన్స్: గోధుమ, ఆకుపచ్చ, పసుపు, నీలం. భౌతిక పటాలలో పీఠభూములకు ఉపయోగించే రంగు పసుపు రంగు అండి. ఈ గోధుమ రంగు అయితే పర్వతాలకు ఉపయోగిస్తారు. ఆకుపచ్చ రంగు అయితే పల్లపు భూములకు, మైదానాలకు అయితే ఉపయోగిస్తారండి. నీలం రంగు అయితే జలము, అంటే జలభాగాలు, నదులు, సముద్రాలు, మహాసముద్రాలకైతే ఈ రంగులను అయితే ఉపయోగిస్తారండి. భౌతిక పటాలలో పీఠభూములకు ఉపయోగించే రంగు అయితే పసుపు అండి. నెక్స్ట్ వన్, పటంలో చూపిన అంశం లేదా వాటి ఉపయోగాన్ని బట్టి పటాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? పటంలో చూపిన అంశం లేదా వాటి ఉపయోగాన్ని బట్టి పటాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఈ పటాలను అయితే 3 రకాలుగా అయితే వర్గీకరించారండి. ఓకే, అవి ఏవేవో తెలుసుకుందామా? రాజకీయ పటాలు, భౌతిక పటాలు, విషయ నిర్దేశిత పటాలు. భారతదేశంతో భూ సరిహద్దు గల దేశాలెన్ని? భారతదేశంతో భూ సరిహద్దు గల దేశాలెన్ని? ఆప్షన్స్ 5, 6, 7, 10. సి అయితే కరెక్ట్ అండి, 7. ఓకే, అవి ఏవేవంటే తెలుసుకుందామండి. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, చైనా, బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్ అండి. ఈ 7 దేశాలతో భారతదేశం భూ సరిహద్దు కలిగి ఉందండి. నెక్స్ట్ వన్, ఉష్ణోగ్రత గురించి తెలిపే పటాలు. ఉష్ణోగ్రత గురించి తెలిపే పటాలు రాజకీయ పటాలు, విషయ నిర్దేశిత పటాలు, భౌతిక పటాలు, పైవన్నీ. వీటిలో ఆన్సర్ అయితే విషయ నిర్దేశిత పటాలండి.
రాజకీయ పటాలైతే జిల్లాలు, రాష్ట్రాలు అంటే గ్రామాలు, పట్టణాలు, నగరాలు, వాటి సరిహద్దుల గురించి అయితే చూపే పటాలను రాజకీయ పటాలంటే. విషయ నిర్దేశిత పటాలు అయితే ఉష్ణోగ్రత గురించి తెలుపుతాయండి. భౌతిక పటాలు అయితే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, ఎడారులు వీటి గురించి అయితే. స్కేలు ఆధారంగా పటాలు ఎన్ని రకాలు? స్కేలు ఆధారంగా పటాలు ఎన్ని రకాలు? 1, 2, 3, 4. రెండండి ఆప్షను బి. ఇవి పెద్ద తరహా పటాలు, చిన్న తరహా పటాలు అంటారండి. ఇంకొక రకంగా కూడా బిట్ అడగచ్చండి. విషయం ఆధారంగా అయితే ఎన్ని రకాల పటాలంటే 3 రకాల పటాలండి. ఎక్కువ భాగం గనులు ఏ భాగంలో కలవు? ఎక్కువ భాగం గనులు ఏ భాగంలో కలవు? పీఠభూములండి ఆన్సరు. ప్రపంచంలో ఎత్తైన పీఠభూమి టిబెట్ పీఠభూమి. దీని ఎత్తు ఎంత అంటే 4000 నుంచి 6000 మీటర్లండి. ఇది సముద్ర మట్టం నుంచి కొలుస్తారండి. మైదానాలకు సముద్రం నుండి గరిష్టంగా ఎంత ఎత్తు వరకు ఉంటుంది? మైదానాలు సముద్రం నుండి గరిష్టంగా ఎంత ఎత్తు వరకు ఉంటుంది? ఆన్సర్ అండి 200 మీటర్లండి. అరకులోయలో అరోమకొండ ఎత్తు డాష్ మీటర్లు. అరకులోయలో అరోమకొండ ఎత్తు డాష్ మీటర్లు. 1690 మీటర్లు, 1200 మీటర్లు, 1590 మీటర్లు, 1500 మీటర్లు. ఆన్సర్ అయితే 1690 మీటర్లండి. ఈ బిట్టి ఇంకొక రకంగా కూడా అడుగుతారండి. మన రాష్ట్రంలో ఎత్తైన పర్వతం ఏది అని అడుగుతారండి. అరకులోయలో ఉన్న అరోమకొండ అండి. నెక్స్ట్ వన్, పాలకొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? పాలకొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య, అనంతపురం, శ్రీ సత్యసాయి, నెల్లూరు అండి. పాలకొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? కడప అండి. కడప, అన్నమయ్య జిల్లాలో అయితే ఉన్నాయండి ఆన్సర్. ఈ చిత్తూరు, తిరుపతిలో అయితే శేషాచలం, హార్స్లీ హిల్స్ కొండలు ఉన్నాయండి. అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో అయితే పెనుగొండ, మడకశిర కొండలు ఉన్నాయండి. నెల్లూరులో అయితే వెలిగొండ కొండలు ఉన్నాయండి. నెక్స్ట్ వన్, ప్రభుత్వం 1989లో ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు?
ప్రభుత్వం 1989లో ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే శ్రీశైలం అండి. ఇది చెంచుల వాళ్ళ అభివృద్ధి గురించి అయితే ఈ సంస్థనైతే ఏర్పాటు చేసినారండి. ఈ పుస్తక రచయిత హైమన్ డార్ఫ్ అండి. ఈ బిట్ ఇంపార్టెంట్ అండి. చెంచుల గురించి హైమన్ డార్ఫ్ అని ఆయన ఒక పుస్తకం అయితే రచయించినాడండి. ఆంధ్రప్రదేశ్ పీఠభూముల్లో వర్షాకాలం నుండి డాష్ నుండి డాష్ వరకు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ పీఠభూముల్లో వర్షాకాలం ఎప్పటి నుంచి అంటే జూన్ నుండి నవంబర్ వరకు అండి. జూన్ నుండి నవంబర్ వరకు. 200 పైగా ఎరుపు తెలుపు రంగులలో ఆది మానవులు గీసిన చిత్రాలు ఏ జిల్లాలో కనుగొన్నారు? 200కు పైగా ఎరుపు తెలుపు రంగులలో ఆది మానవులు గీసిన చిత్రాలు ఏ జిల్లాలో కనుగొన్నారు? కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు. ఆన్సర్ చిత్తూరు అండి. చిత్తూరులో ముద్దనూరు మండలం చింతనూరులో కనుగొన్నారండి. కాలం అనుసరించి వరుస క్రమంలో అమర్చండి. పాలియోతిక్ యుగం, నియోలిథిక్ యుగం, మోనోలిథిక్ యుగం. ఫస్ట్ అయితే పాలియోతిక్ యుగం అంటే పాతరాతి యుగం అండి. నియోలిథిక్ యుగం అంటే కొత్తరాతి యుగము. మోనోలిథిక్ యుగం అంటే మధ్యరాతి యుగం అండి. ఆన్సర్ అయితే ఫస్ట్ వన్ పాలియోతిక్ యుగం వస్తుందండి. మళ్ళీ మోనోలిథిక్ యుగము, థర్డ్ వన్ నియోలిథిక్ యుగం అండి. ఆది మానవుల రాతి పనిముట్లు నంద్రా అనే గ్రామంలో కూడా దొరికాయి. ఇది ఏ రాష్ట్రానికి చెందిన గ్రామము? ఆది మానవుల రాతి పనిముట్లు నంద్రా అనే గ్రామంలో కూడా దొరికాయండి. అవి ఏ రాష్ట్రానికి చెందిన గ్రామం అంటే మహారాష్ట్ర, పంజాబ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ అండి. మధ్యప్రదేశ్లో అండి ఇది నంద్రా అనే గ్రామం ఉంది. తొలి వేదకాలము. తొలి వేదకాలము క్రీస్తు పూర్వం 1500 నుంచి 1000 అండి. ఇది క్రీస్తు పూర్వం 1500 నుంచి 500 వరకు ఆర్యుల రాక అండి. ఇది ఆర్యుల రాక క్రీస్తు పూర్వం 1500 నుంచి 500. క్రీస్తు పూర్వం 1000 నుంచి 600 వరకు మలివేద కాలం అండి. తొలివేద కాలం అయితే క్రీస్తు పూర్వం 1500 నుంచి 1000, మలివేద కాలం అయితే క్రీస్తు పూర్వం 1000 నుంచి 600 అండి. ఈ క్రీస్తు పూర్వం 2500 నుంచి 1700 వరకు సింధు నాగరికత కాలం అండి ఇది.
ఏ ప్రజల లిపిని క్యూనిఫార్మ్ అంటారు? ఏ ప్రజల లిపిని క్యూనిఫార్మ్ అంటారు? Mesopotamia, Egypt, India, China. Mesopotamia అండి. మెసొపొటేమియా లిపిని క్యూనిఫార్మ్ అంటారండి. ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలియజేసే మాతృక గ్రంథాలు ఏవేవంటే బ్రాహ్మణాలు, అరణ్యాలు, ఉపనిషత్తులు, వేదాలు. ఈ బ్రాహ్మణాలైతే వేదాలలో శ్లోకాలు, క్రతువులు మరియు గద్య రూపంలో తత్వాల గురించి చెప్పేదాన్ని బ్రాహ్మణాలు అంటారండి. అరణ్యాలైతే విద్యావాదము, క్రతువులు, సంస్కారాల గురించి తెలిపేదాన్ని అరణ్యాలు అంటారండి. ఈ ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలియజేసే మాతృక గ్రంథాలు ఉపనిషత్తులండి. నెక్స్ట్ వన్, భారతీయ సంగీతం మూలాలు కలిగినది. భారతీయ సంగీతం మూలాలు కలిగినది ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. ఆన్సర్ అయితే సామవేదం అండి. ఈ సంగీతం యొక్క మూలాలు. నెక్స్ట్ వన్, తొలివేద కాలం గురించి సరికానిది ఏది? తొలివేద కాలం నుంచి సరికానిది యుద్ధ ఖైదీలను దాసులు అనేవారు, ఏకపత్ని అనే ధర్మము కలదు, కుటుంబ పెద్ద తండ్రి అండి ఇక్కడ, తల్లి కాదు, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కలదు. ఈ యుద్ధ ఖైదీలను దాసులు అనేవారండి తొలివేద కాలంలో. ఏకపత్ని ధర్మం అనేది అయితే కలదండి. కుటుంబ పెద్ద అయితే తండ్రి, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కలదు. ఆన్సర్ రైట్ ఇక్కడ ఆన్సర్ అయితే తప్పు ఏదుందంటే కుటుంబ పెద్ద తండ్రి అండి ఇక్కడ. ఇది శ్లోకాలు మరియు పాటల సంకలనము. శ్లోకాలు మరియు పాటల సంకలనము ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఆన్సర్ అయితే అథర్వణ వేదం అండి. ఈ ఋగ్వేదం అయితే ఋషులు సంకలనం చేసిన శ్లోకాల సముదాయం అండి. యజుర్వేదం అయితే యజ్ఞయాగాది క్రతువుల్లో పాటించవలసిన నియమాల గురించి తెలియజేసేది యజుర్వేదం. సామవేదం అయితే ఇది పాటల రూపంలో ఉన్న ప్రార్థనల యొక్క సంకలనం అండి. నెక్స్ట్ వన్, మొఘల్ రాజపురం కొండలు ఏ జిల్లాలో కలవు? మొఘల్ రాజపురం కొండలు ఏ జిల్లాలో కలవు? ఆప్షన్స్ విశాఖపట్నం, ఎన్టీఆర్, వైఎస్ఆర్ కడప, అనంతపురం అండి. ఆన్సర్ అయితే ఎన్టీఆర్ జిల్లాలో అయితే, విశాఖపట్నంలో అయితే యారాడ కొండలు, అనంతగిరి కొండలండి. వైఎస్ఆర్ కడపలో అయితే పాలకొండలు, అనంతపురంలో అయితే పెనుగొండ కొండలండి. ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు ఎన్ని మీటర్లు? ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు ఎన్ని మీటర్లు అన్నారు కాబట్టి ఇక్కడ నన్నండి. ఎన్ని కిలోమీటర్లు అంటే 972 అయితే ఆప్షన్ అయితే ఇదండి. మీటర్లు అడిగితే నన్ను, కిలోమీటర్లు అంటే 972 అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.